40 years దాటాక మోకాలు నొప్పులు కామన్గా వస్తుంటాయని అంటారు, అదెంతవరకు నిజము?
దానికి ఒక చిన్న ఎనాలజీ చెప్తానండి. అంటే సేమ్ మీరు అడిగిన క్వశ్చన్కి ఎనాలజీ చెప్తాను. నాకు 40 ఇయర్స్ వచ్చాయండి, మోకాలు నొప్పులు ఉన్నాయి అంటే అప్పుడు నేను కొంతమంది పేషెంట్స్ అదే అడుగుతాను, అంటే మీకు ఎంట్రికలు ఉన్నాయి, ఎంట్రికలు తెల్లబడుతున్నాయా అని అడుగుతాను. వాళ్ళు అవును న్యాచురల్ కదా సార్ అని అంటారు. ఎందుకు న్యాచురల్ అంటే it's like ageing process. మన వెంట్రికలు ఎలాగైతే పుట్టుకతోనే నల్లగా ఉండి మెల్లిమెల్లిగా అది గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అని అంటాము, ఒక ఏజ్ వచ్చిన తర్వాత తెల్లగా అయిపోతుంది. That is natural process. అలాగే మన బోన్స్ కూడా మన పుట్టుక నుంచి మనము ఎన్ని రోజులైతే ప్రపంచంలో ఉంటామో అన్ని రోజులు మనతో పాటు ఉండేవే మన బోన్స్. సో అవి కూడా అరుగుదల సహజమే. అంటే 40 అనే కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి. వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగా లేదనుకోండి, if they are not doing regular exercises, ఇందాక చెప్పినట్టుగా balanced diet తీసుకోవట్లేదు అనుకోండి, అది 40 కాదు 30స్లో నొప్పులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరీ కొద్దిగా యంగ్ ఏజ్లో వస్తుంది, లైక్ 20s young females, వాళ్ళకి నొప్పులు అంటే వేరే కారణాలు ఉంటాయి. లైక్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అని అంటాము, రుమటాయిడ్ ఆర్థరైటిస్. వాళ్ళకు వచ్చే కారణము బ్లడ్లో ఉంటుంది. కానీ మీరు చెప్పినట్టుగా 40స్లో పెయిన్స్ వస్తున్నాయి అంటే వాళ్ళకి సరైన న్యూట్రిషన్ లేకపోవడము, సరైన ఎక్సర్సైజ్ లేకపోవడము, ఇవి మేజర్ కారణాలు. ఎందుకంటే 40స్లో రావచ్చు అంటే రావచ్చు, ప్రజెంట్ జనరేషన్ అలా ఉంది and we are not having a proper diet, proper exercises ఉండట్లేదు కాబట్టి 40స్లో రావచ్చు. కానీ ఇప్పటికీ మనం ఊర్లలో చూసామనుకోండి, 70 ఇయర్స్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పొలానికి వెళ్తున్నారు, బావి దగ్గరికి వెళ్తున్నారు, అన్ని పనులు చేసుకొని 70 వాళ్ళు వాళ్ళని వాళ్ళు బాగున్నారు కదా అని మనం కంపేర్ చేస్తున్నాం. అలా అని వాళ్ళు చేసే పనులు మనం చేయట్లేదు. So there is a problem between these generation and పాత జనరేషన్. ఎందుకంటే ఆ ఎక్సర్సైజెస్ లేవు, ఆ డైట్ లేదు, ఫిజికల్ యాక్టివిటీ లేదు, అండ్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్.
సో ఫిజికల్ యాక్టివిటీస్ లేదు.
ఇప్పుడు వాళ్ళకి ఈ ఫాస్ట్ ఫుడ్స్ లేవు. సో న్యాచురల్ ఫుడ్స్తోని వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు. సో 40 ఇయర్స్లో రావచ్చు అంటే రావచ్చు, అలానే దాన్ని డిలే కూడా చేయొచ్చు, provided we take a good care of our bones and joints.